12 సంవత్సరాలు ఇదే గుహలో తపస్సు చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకే ఆమె కూడా ఒక మహాత్మురాలైంది. బ్రహ్మంగారు స్వామి ప్రబోధనలు మొత్తం ఈమె అన్ని ఊర్లకి ప్రచారం చేసింది. చిన్నగా చిన్నగా వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రండి. మనమైతే ఈ మెట్లే ఎక్కిపోవాలి. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటే ఇప్పుడే బ్రహ్మంగారి మఠం అయితే చూడటం అయిపోయింది. అక్కడి నుంచి జస్ట్ ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఈశ్వరి మహాదేవి గుహ ఉంది. ఈశ్వరి మహాదేవి ఎవరో కాదు, మన బ్రహ్మంగారి స్వామి మనవరాలే. బ్రహ్మంగారి స్వామి పెద్ద కుమారుడైన గోవింద స్వామి, ఆయన యొక్క గిరిమాంబ, ఆయన యొక్క భార్య గిరిమాంబ కుమార్తెమ. అయితే ఈమె గురించి అంత స్పెషల్ ఏంటంటే ఆమె 12 సంవత్సరాలు ఒక గుహలో అయితే తపస్సు చేసింది. అది ఎందుకు చేసిందంటే ఆమె వివాహం కూడా చేసుకోకుండా తపస్సు చేసింది. ఎందుకంటే బ్రహ్మంగారి స్వామి కాలజ్ఞాన ప్రబోధనాలు అన్నీ ఉంటాయి కదా, ప్రవచనాలు అవన్నీ ఈమె సాగనంపింది. అంటే ఈమె అప్పటి నుంచి టేకప్ తీసుకొని, అంటే అవి తీసుకొని అంత ప్రచారం చేయడం మొదలుపెట్టింది ఈమె. అంటే బ్రహ్మంగారి స్వామి జీవ సమాధి అయిపోయిన తర్వాత ఈమె ఆయన ప్రవచనాలు అందరికీ తెలిసేలా మొత్తం ఊరు ఊరు తిరిగి ప్రవచనాలు అయితే ప్రబోధించింది ఈమె. ఆమె గుహలోకి మనం వెళ్ళిపోతున్నాం. ఆ గుహ చాలా భయంకరంగా ఉంటుంది, లోపల ఎక్కడో ఉంటుంది. మనమైతే వెళ్ళటానికి ట్రై చేద్దాం. ఖచ్చితంగా గుహ మొత్తం మీకు చూపిస్తా. అయితే ఇప్పుడు ఆమె చరిత్ర మీకు వీడియోలో గుహ చూపిస్తూ మీకు వీడియోలో చరిత్ర గురించి కూడా చెప్తాను నేను. అయితే ప్రజెంట్ అయితే మనం ఈ మెట్లు ఎక్కిపోవాలా. మనం 3 కిలోమీటర్లు బ్రహ్మంగారి మఠం నుంచి 3 కిలోమీటర్ల లోపలికి వస్తే మనకు అక్కడ కిందనే కనపడుతుంది ఈశ్వరీదేవి గుహ అని ఇటు దారి కనపడుతుంది. అక్కడ కొంచెం కింద జనాలు ఉంటారు, కొన్ని రెండు అక్కడే అన్నదానం జరుగుతుంది, నిత్య అన్నదానం జరుగుతుంది, ఫ్రీ అన్నదానం. అక్కడి నుంచి ఇలా మనం మెట్లు ఒక కిలోమీటర్ అంట, 1 కిలోమీటర్ ఇలా మెట్లు ఎక్కిపోతే బైక్స్ ఉంటాయి. బైక్ వెహికల్స్, చిన్న చిన్న వెహికల్స్, 2 వీలర్స్ అయితే అటు వెళ్తాయి ఆ లెఫ్ట్లో. అక్కడి నుంచి జస్ట్ సగానికి వెళ్తే మళ్ళీ అక్కడి నుంచి నడవాలి. మనం కూడా ఇక్కడ మెట్లు చూడండి, ఈ మెట్ల నుంచి ఎక్కుకుంటూ పోతే మనం 1 కిలోమీటర్ ఇట్లా మెట్లు ఎక్కితే పైన గుహ ఉంటుంది. గుహ కూడా మీకు అద్భుతంగా ఉంటుందంటే చూపిస్తాం, వెళ్దాం రండి. చూడండి, ఈ మెట్ల నుంచే మనం వచ్చింది. అక్కడ చూడండి మొత్తం నల్లమల ఫారెస్ట్ ఇదంతా. చూడండి ఎంత దట్టమైన అడవిో. చూడండి, మీరు నడిచి వచ్చేటప్పుడు మాత్రం మళ్ళీ ఇది ఒకటి ల్యాండ్ మార్క్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా మెట్లు ఉంటాయి. ఈ మెట్ల దారి ఇట్లా ఎక్కుకుంటూ పోతే మనం గుహకైతే చేరిపోవచ్చు. మీరు చెప్పులు లేకుండా అయితే రాకండి. ఇవి ఇక్కడ కూడా రాసి పెట్టారు చెప్పులతోనే రండి అని. ఈ మెట్ల ద్వారా కూడా చెప్పులతో వెళ్ళండి.
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి ఆమె ఎక్కడ తపస్సు చేసిందో అక్కడికి వెళ్ళి ఆ తపస్సు చేసిన ప్లేస్ చూద్దాం మనం. ఇది ఆమె గుహ.
ఇక్కడ కూడా బోర్డు ఉంది చూడండి, జగన్నాథ ఆదిపరాశక్తి ఆ అమ్మవారు తపస్సు చేసిన కొండ గృహం అని రాసి ఉంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనం ఆమె తపస్సు చేసిన ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ బయట కూడా చూడండి, ఆమెనైతే దర్శనం చేసుకుని ఇక్కడ ఒక చిన్న విగ్రహం ఉంటుంది, అమ్మవారి విగ్రహం. ఇక్కడ దర్శనం చేసుకుని ఉండి కూడా ఇక్కడే ఉంటుంది. ఏమన్నా కానుకలు వేసి ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు ఈ గుహనైతే చాలా బాగా అయితే డెవలప్ చేశారు. ఇంతకు ముందు అయితే ఈ గుహలోకి వెళ్ళాలంటే మనం పాకుతూ వెళ్ళాలి, అంటే వంగి వంగి వెళ్ళాలి. ఇప్పుడైతే మనిషి నడిచే విధంగా తయారు చేసి ఈ గుహనైతే రెడీ చేశారు.
ఇప్పుడైతే మనం గుహలోకి వెళ్తున్నాం. గుహ చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇంతకు ముందు లైట్లు కూడా లేవు, ఇప్పుడైతే లైట్లు కూడా అరేంజ్ చేశారు. మనకి మంచిగా వెళ్ళొచ్చు. లోపలైతే గాలి అయితే ఆడట్లేదు. ఇప్పుడు మనము ఆమె తపస్సు చేసింది ఎక్కడో అక్కడికి వెళ్దాం రండి. 12 సంవత్సరాలు ఇదే గుహలో తపస్సు చేయడం అంటే మామూలు విషయం కాదు. అందుకే ఆమె కూడా ఒక మహాత్మురాలైంది. బ్రహ్మంగారు స్వామి ప్రబోధనలు మొత్తం ఈమె అన్ని ఊర్లకి ప్రచారం చేసింది. చిన్నగా చిన్నగా వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రండి.
మీలో చాలా మందికి అయితే ఈమె చరిత్ర గురించి తెలుసు. అసలు ఈ గుహ ఎలా బయటపడిందో కూడా చాలా మందికి తెలుసు. కానీ నా మాటల్లో మీకు ఈ గుహ ఎలా బయటపడిందో చెప్తా చూడండి. అప్పట్లో ఆ ఈశ్వరి మహాదేవి ఈ గుహలో తపస్సు చేస్తుండగా ఈ చుట్టుపక్కల ఒక వ్యక్తి, ఆయన పేరు చెంగయ్య, ఆయన కొన్ని ఆవులు మేపుకుంటూ ఈ చుట్టుపక్కల తిరుగుతూ ఉండేవాడు. అదే టైంలో ఈయనకి గంధపు పసుపు కుంకుమల వాసన అయితే వచ్చింది. వెంటనే ఆయన ఏందిరా ఈ కొత్తగా ఈ వాసన ఏందిరా, ఎప్పుడు చూడని ఈ వాసన ఎక్కడి నుంచి వస్తుందని ఆయన ఈ గుహకెళ్ళి వచ్చాడు. ఈ గుహ లోపల నుంచి వస్తుందని గ్రహించి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలని ట్రై చేస్తారు. కాకపోతే ఈ గుహలోకి వెళ్ళాలంటే పాకుతూ జోగాడుకుంటూ వెళ్ళాలి. మీకు చెప్పే కదా ఈ గుహ ఇంతకు ముందు చాలా చిన్నగా ఉంటుందని. అలా ఆయన పాకుతూ జోగాడుకుంటూ చివరికి ఆమె తపస్సు చేసిన ప్లేస్కి అయితే వస్తాడు. ఆ ప్లేస్కి రాగానే వెంటనే ఆ అమ్మవారి చూడంగానే భయపడతాడు. వెంటనే వెనుతిరిగి వెళ్ళిపోతుంటాడు. ఆ టైంలో ఆమె అమ్మవారు అంతా గ్రహించి, ఏంది చెంగయ్య ఈ పక్కకు వచ్చావని అడగక, అమ్మా ఏం లేదమ్మా, ఏదో వాసన వస్తే ఇలా వచ్చాను లోపలికి అని అంటాడు. సరే అని, సరే ఈ ప్రసాదం తిని వెళ్ళు అని ప్రసాదం ఇస్తుంది. ఆ ప్రసాదం ఎంత తిన్నా ఎంతకి తిన్నా ఆయనకైతే ఆ ప్రసాదం వస్తూనే ఉంటుంది. కడుపు నిండిందమ్మా, ఇంకా చాలమ్మా, నాకు ఈ ప్రసాదం చాలు అని ఆయన అంటాడు. సరే చెంగయ్య వెళ్ళు అని చెప్తుంది. అదే వెళ్ళే టైంలో చెంగయ్యకి ఇలా చెప్తుంది, చెంగయ్య నేను ఇక్కడ తపస్సు చేస్తున్నట్టు ఏ వ్యక్తికి చెప్పినా నువ్వు నీ తల ముక్కలై పగిలిపోతుంది అని చెప్తుంది. అమ్మ నేను ఎవ్వరికి చెప్పనని వెళ్ళిపోతాడు. కానీ ఎలా బయటపడిందంటే, ఆయన కొన్ని రోజులకి అనారోగ్యం పాలై మంచాన పడతాడు. ఆయన చనిపోయే టైంలో ఎలాగైనా నేను చనిపోతా కదా అని ఆ గుహ గురించి చుట్టుపక్కల ఉన్న ప్రజలకైతే చెప్పేస్తాడు. ఇంకా చుట్టుపక్కల ప్రజలు ఏం చేస్తారు, కొన్ని దీపాలు తీసుకుని ఆమె దగ్గరికి రావాలని ఆ గుహ దగ్గరికి వస్తారు. అప్పట్లోకి ఆ అమ్మవారికి ఇదంతా అర్థమే ఆ అమ్మవారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి బ్రహ్మంగారి మఠం ఎదురుగా ఈశ్వరీదేవి మఠం ఉంటుంది, అక్కడ సజీవ సమాధి అయ్యారు. ఇలా ఆ అమ్మవారు అక్కడే సజీవ సమాధి అయ్యారు. ఇప్పుడు కూడా మీరు వెళ్ళి చూడండి, ఈశ్వరీదేవి మఠం బ్రహ్మంగారి మఠం పక్కనే ఉంటుంది. అక్కడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకోండి.
ఈ గుహ దగ్గరికి ఎక్కువ మంది అయితే రారు, ఎందుకంటే అందరూ బ్రహ్మంగారి మఠం దగ్గరికి వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటారు. కానీ ఈ గుహ చూడటం వరకు అయితే చాలా మంది తక్కువ. అందుకే నేను ఈ గుహ వీడియో అయితే తీసిన. అయితే ఎక్కువగా మనం అక్కడికి వచ్చిన బ్రహ్మంగారి మఠం వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఏమేమి చూస్తారు, బ్రహ్మంగారి స్వామి మఠము, ఆ ఈశ్వరదేవి మఠము, అలాగే పోతే ఆ కక్కయ్య మఠము, ఆ సిద్ధయ్య మఠము, తర్వాత రచ్చబండ, తర్వాత నివాస గృహం, ఇవి చూసి వెళ్ళిపోతుంటారు. కానీ మనకు మాత్రం మెయిన్గా ఈ ఈశ్వరి మహాదేవి గుహలు అయితే చాలా రేరు. ఎవరో యూట్యూబర్స్ అయితే తీసి ఈ వీడియో పెట్టారు. అందరూ ఆ వీడియోలు చూసి తప్ప రియల్గా అయితే ఇక్కడికి వచ్చి ఎవరు చూసారు. నేను కూడా అలాగే వీడియో తీసి మీకైతే పెడుతున్నా. చూడండి, ఈ గుహ బాగుంటుంది. వర్షాల టైంలో అయితే మాత్రం రాకూడదండి, అప్పుడు అయితే ఓపెన్ అయితే ఉండదు. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి ఇట్లా టైంలో మంచిగా రావటం అయితే మంచి విషయము. ఇట్లా టైంలోనే మీరు వచ్చేటట్టు చూడండి. ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ మెట్లు ఉన్నాయి. ఓకే, చాలా దూరం ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేసిన, కానీ చాలా దూరం ఏం లేదు. ఈ మెట్లు ఎక్కగానే ఆమె కనపడుతుంది, ఆమె విగ్రహం చూడండి. ఇక్కడ మాత్రం ఒక్క వస్తుంది మామూలుగా, ఇట్లా వేడిగా ఉంది మొత్తం వాతావరణం అంతా వేడిగా ఉంది. గుహ లోపల కాబట్టి మనం ఉంది, ఆ వేడి భరించేది కాదు, ఎంతో చెమట అయితే వస్తుంది. చూడండి ఆమె తపస్సు చేసిన ప్లేసు చూడండి, ఆమె ఇక్కడే తపస్సు చేసింది.
మళ్ళీ ఒకసారి చూడండి, చుట్టుపక్కల మొత్తం చూడండి. ఆమె తపస్సు చేసింది ఆ పైన విగ్రహం ఉన్న ప్లేస్ లో ఆమె కూర్చొని తపస్సు చేసింది. ఇక్కడ ఇంకో విషయం చెప్తా చూడండి, అమ్మవారు తపస్సు చేసిన ప్లేస్ నుంచి ఆమె కుడిపక్క ఎడం పక్క రెండు సొరంగ మార్గాలు అయితే ఉన్నాయి. ఒక సొరంగ మార్గం వచ్చేసి తిరుపతి వరకు అయితే వెళ్ళొచ్చంట. ఇంకో సొరంగ మార్గం వచ్చేసి యాగంటి, శ్రీశైలం, బనగానపల్లి, రవ్వలకొండ క్షేత్రాలకైతే దారి ఉంది. ఇప్పుడు నేను ఆమె కుడి చేతి పక్కకి వెళ్తున్నా చూడండి. మీకు ఇక్కడ నుంచి వెళ్తే తిరుపతికి అయితే వెళ్ళొచ్చంట. ఇప్పుడు నేను లోపలికి వెళ్తున్నా చూడండి, లోపల అంతా చీకటిగా ఉంది. సాహసం మాత్రం చేయకండి వెళ్ళటానికి. అది చూడండి, లోపల అంతా చీకటే, అస్సలు వెళ్ళకండి. కొంచెం ముందుకు వెళ్తే మొత్తం చీకటి అయిపోతుంది. గుహలు కదా, అప్పట్లో సొరంగ మార్గాలు ఉండేవి, ఇప్పుడైతే అవి బూడిపోయి ఉంటాయి కాలక్రమంలో. ఇప్పుడు అమ్మవారి యొక్క ఎడం చేతి వైపు ఇంకొక గుహ ఉంటుంది, అంటే సొరంగ మార్గం. ఇది ఎక్కడికంటే యాగంటి, బనగానపల్లి, శ్రీశైలం, రవ్వలకొండ క్షేత్రానికైతే ఈ దారి ఉంటుంది. ఇది కూడా కాలక్రమంలో బూడిపోయి ఉంటుంది. దీంట్లో కూడా సాహసం చేయకండి.
ఇక్కడ మీరు ఉండేది ఒక్కళ్ళేనా?
లేదు స్వామి, వేరే ఆయన ఆయన స్వామి.
ఇంకొక ఆయన కూడా ఉంటారా స్వామి?
ఇప్పుడు ఈ గుహ దగ్గరికి ఎలా వెళ్ళాలో క్లారిటీగా అడ్రస్ చెప్తా చూడండి. brahmamgari matam నుంచి 3 కిలోమీటర్లు బ్రహ్మంగారి రిజర్వాయర్కి వెళ్ళే దారిలో ఇలా బోర్డు కనపడుతుంది. ఇలా బోర్డు రైట్ సైడ్ తీసుకుంటే ఇలా ముందుకు 3 కిలోమీటర్లు వెళ్తే ఈశ్వరి మహాదేవి గుహ వస్తుంది. బ్రహ్మంగారి మఠంకి వచ్చిన తర్వాత అక్కడికి ఎలా వెళ్ళాలో తెలియక, సరైన రూట్ తెలియక ఈశ్వరి మహాదేవి గుహకైతే వెళ్ళరు. అందుకనే మీకు క్లారిటీగా వీడియోలో చూపిస్తున్న అడ్రస్. మీకు అలా 3 కిలోమీటర్ల ముందుకు రాగానే మళ్ళీ ఇక్కడ మీకు ఒక బోర్డు కనపడుతుంది. ఈ బోర్డు నుంచి కొంచెం ముందుకెళ్తే మీకు రైట్ సైడ్ ఒక మట్టి రోడ్డు కనపడుతుంది. ఈ మట్టి రోడ్డు పట్టుకొని కొంచెం ముందుకెళ్తే మీకు అక్కడ ఈ ఈశ్వరి మహాదేవి గుహ సంబంధించి అన్నదాన సత్రం ఉంటుంది. చుట్టూ చూడండి, ఇక్కడే మనకైతే ఉచిత అన్నదానం దొరుకుతుంది. ప్రతిరోజు అన్నదానం అయితే దొరుకుతుంది. ఇక్కడ నుంచి మనకు 1 కిలోమీటర్ అడవిలోకి వెళ్తే మీకు ఆ రూట్ కూడా చూపిస్తా. కిలోమీటర్ అడవిలోకి వెళ్తే మనకి ఈశ్వరి మహాదేవి గుహ అయితే వస్తుంది. అదిగో చూడండి, ఇక్కడ అన్నదానం అయితే ఇక్కడే జరుగుతుంది. ఈ అన్నదానానికి లెఫ్ట్లో అంటే అన్నదానం పక్కనే ఇలా రోడ్డు కనపడుతుంది మీకు. ఈ రోడ్డు మట్టి వెహికల్స్ అయితే వెళ్తాయి. స్ట్రైట్గా చూడండి, ఈ రోడ్డు మట్టి వెహికల్స్ వెళ్తాయి. సగం దూరంకి వెళ్ళి అక్కడి నుంచి మీరు మళ్ళీ మెట్ల మార్గం ద్వారా నడవాలి. మామూలుగా నడిచే వాళ్ళకైతే ఇలా లెఫ్ట్కి రండి, ఇంకొంచెం లెఫ్ట్కి వచ్చే ఇక్కడ నుంచి మీకు మెట్లు అయితే వస్తాయి. చూడండి, ముందు మీకు కనపడుతున్నాయి మెట్లు. ఆ మెట్ల ద్వారా మీరు పైకి వెళ్ళిపోవచ్చు. ఇగో ఇవే అండి ఆ మెట్లు. ఈ మెట్ల ద్వారా 1 కిలోమీటర్ అటో ఇటో 1 కిలోమీటర్ అయితే నడవాలి. చుట్టూ నల్లమల అడవి చూడండి. ఈ అడవి మధ్యలో ఆ ఈశ్వరి మహాదేవి గుహ అయితే ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి రమణీయమైన వాతావరణంతో అయితే ఉంటుంది. చూశారు కదా ఆ అమ్మవారి గుహని, మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.